ప్రకాశం జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించింది. దొనకొండ పారిశ్రామిక కారిడార్లో పరిశ్రమల స్థాపనకు అనేక సంస్థలు ఆసక్తి ప్రదర్శిస్తున్నాయి. భూసేకరణపై ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. సర్వే పనులు జోరందుకున్నాయి. సర్వే తర్వాత భూములను ఏపీఐఐసీకి అప్పగించి భూసేకరణకు నోటిఫికేషన్ జారీ చేస్తారు.
అధిక విస్తీర్ణంలో ప్రభుత్వ భూములు, అందుబాటులో రహదారి, వాయు, జల రవాణా మార్గాలు, నవ్యాంధ్ర రాజధానికి 2 గంటల్లోనే చేరుకునే అవకాశం. పరిశ్రమల స్థాపనకు ఇంతకంటే ఏం కావాలి? అందుకే వివిధ దేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు ప్రకాశం జిల్లాపై దృష్టి సారించారు. ముఖ్యమంత్రి దావోస్ పర్యటన, విశాఖ భాగస్వామ్య సదస్సు తర్వాత ఇక్కడ భూముల లభ్యతపై పారిశ్రామికవేత్తలు ఆరా తీస్తున్నారు. మెగా పార్క్ ఏర్పాటుకు చైనా సంస్థ ఆసక్తి కనబరుస్తోంది. ఈ కంపెనీ ప్రతినిధులు రెండుసార్లు ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. 40,000 కోట్ల పెట్టుబడితో నిర్మాణం చేపట్టనున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇందుకోసం 10,000 ఎకరాలు కేటాయించాలని ప్రతిపాదించారు. స్పెయిన్కు చెందిన ఆటోమొబైల్ కంపెనీ పరిశ్రమ నెలకొల్పడానికి సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. పరిశ్రమలు ఏర్పాటు చేసే సంస్థలకు ప్రభుత్వం అన్ని విధాలా సహకారం అందిస్తుందని మంత్రి సిద్ధ రాఘవరావు తెలిపారు.
హౌసింగ్ సంబంధించిన ప్రీ ఫ్యాబ్రికేటెడ్ సంబంధించిన మొత్తం ఒక దగ్గర దగ్గర ఒక 40,000 కోట్ల రూపాయలతో అక్కడ పరిశ్రమలు పెడతామని ముందుకు రావటం జరిగింది. చాలా సంతోషం, శుభదాయకం. వారు 5-6 సంవత్సరాల్లో ఇవన్నీ కూడా పూర్తి చేసుకోగలిగితే అక్కడ సుమారు 2 లక్షల మందికి ఉపాధి అవకాశాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. వారు అవసరమైతే దాన్ని 50,000 కోట్ల రూపాయలు కూడా పెంచే అవకాశాలు ఉన్నాయి. ఆటోమొబైల్ కంపెనీకి సంబంధించి స్పెయిన్ కంట్రీ నుంచి కూడా అక్కడికి దొనకొండ వచ్చి అక్కడే మేము పరిశ్రమలు పెడతాము. 2,000 కోట్ల రూపాయలతో మేము పెడతాం. అక్కడ సుమారు ఒక 2,000 మందికి మేము ఉపాధి ఇస్తామని వారు కూడా ముందుకు రావటం జరిగింది.
దొనకొండలో మౌలిక సౌకర్యాలు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక వసతుల కల్పన సంస్థ చర్యలు చేపట్టింది. భూసేకరణ ప్రక్రియ వేగవంతమైంది. సర్వే పనులు ఊపందుకున్నాయి. దొనకొండ పారిశ్రామిక వాడ ఏర్పాటుకు దర్శి, కురిచేడు, కొనకనమిట్ల, దొనకొండ మండలాల్లో మొత్తం 50,000 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నట్లు గతంలో గుర్తించారు. దొనకొండ మండలంలోనే 23 గ్రామాల పరిధిలో 25,750 ఎకరాలున్నాయి. ఇందులో ప్రభుత్వ భూమి 12,678 ఎకరాలుంది. ఈ భూములను ఏపీఐఐసికి అప్పగించాలని ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. భూముల సర్వే కోసం రెవెన్యూ శాఖ 16 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. ఈ బృందాలు ప్రతిపాదిత పారిశ్రామిక వాడ పరిధిలోని 23 గ్రామాల్లో కొలతలు తీస్తున్నారు. భూమి స్వభావం, చెట్లు, పట్టాదారుల పేర్లు నమోదు చేసుకుంటున్నారు. రైతుల సమస్యలను క్షేత్రస్థాయిలోనే పరిష్కరిస్తున్నారు.
మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ సర్వే చేస్తున్నాం. అంటే ఇప్పుడు భూములు సర్వే అంటే మామూలు జనరల్గా ఈ రైతులు ఉన్న భూమి అది కరెక్ట్గా ఉందా లేదా, వాళ్ళ స్వాధీనంలో ఉన్న భూమి ఏంటి, దాంట్లో ఎంత గవర్నమెంట్ ఉంది, ఎంత అసైన్మెంట్ ల్యాండ్ ఉంది అనే ఉద్దేశంతో మనం సర్వే ప్రిలిమినరీ సర్వే దీన్ని జరుగుతుంది. అంటే కరెక్ట్ సర్వే జరిగిన తర్వాత దానికి ఉన్న ల్యాండ్స్ పొజిషన్ పెట్టి మళ్ళీ దానికి పబ్లికేషన్ చేస్తాం.
ETS అని టోటల్ స్టేషన్ లేటెస్ట్ ఎక్విప్మెంట్, దీని ద్వారా సర్వే చేస్తున్నాం. దీనిలో యాక్యురసీ వస్తుంది. చైన్ తోటి రోజుకు కొలవగలిగితే 30 ఎకరం కొలవగలం. ఇది కనుక దీంతో అయితే దాదాపు ఒక 60, 70, 80 ఎకరాలైన కొలవచ్చు. ఎన్ని సబ్ డివిజన్స్ ఉన్నా ఏమంటే చేయటానికి కానీ దేనికైనా అవకాశం బాగుంటుందండి.
మేము రైతులను పిలిపించుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు అంటే పాస్ పుస్తకాలు కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, అగ్రిమెంట్ పేపర్స్ కావచ్చు, అవి తీసుకొని చూస్తున్నాం. ఎటువంటి అభ్యంతరాలు ఏమి రాలేదు. కాకపోతే వాళ్ళు ఇక్కడ రైతులు తెలియని వాళ్ళైనందువల్ల ఎంజాయ్మెంట్ ఒక ఏరియాలో ఉంటుంది, సాగు అంటే సాగు వాళ్ళకున్న రికార్డ్స్ ఒక నెంబర్లో ఉంటున్నాయి. అటువంటి తప్ప వేరే సమస్యలు ఏమి రాలేదు. దానికి కూడా వాళ్ళు బిల్డింగ్లోనే ఉన్నారు. అంటే మాకు తెలియక పూర్వం నుంచి చేసుకుంటున్నాం అనే విషయం వచ్చిందో తప్పితే వ్యతిరేకత ఏమి రాలేదన్నమాట. వాళ్ళు చూపించినటువంటి పేపర్స్ మాత్రం ఉన్నది ఉన్నట్టుగా రాసి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం మేము.
రాజధాని అమరావతికి దొనకొండ 150 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అక్కడి నుంచి నర్సరావుపేట మీదుగా రాయలసీమకు వెళ్లే మార్గాలు దొనకొండ సమీపం నుంచే ఉన్నాయి. వాటిని జాతీయ రహదారులుగా మార్చి 6 వరుసలుగా విస్తరించడం కూడా పరిశ్రమల స్థాపనకు అనుకూలించే అంశం. ఈ పనులు పూర్తయితే 2 గంటల వ్యవధిలోనే రాజధాని చేరుకోవచ్చు. పక్కనే గుంటూరు గుంతకల్లు రైలు మార్గం ఉంది. నడుకుడి శ్రీకాళహస్తి కొత్త లైను నిర్మాణంలో భాగంగా భూసేకరణ పనులు ప్రారంభమయ్యాయి. బ్రిటిష్ కాలం నాటి విమానాశ్రయం ఉంది. దీన్ని అభివృద్ధి చేయటం ద్వారా సుదూర ప్రాంతాల నుంచి నేరుగా రాకపోకలు సాగించవచ్చు.